ఉరుకులు పరుగులతో వేదంలా ఘోషించే గోదావరి నేడు గుక్కెడు నీళ్లు లేక ఎడారిని తలపిస్తుంది. ప్రకృతి వైపరీత్యం కాదు, పాలకుల పాలిటిక్స్ కు నిండు గోదావరి వెలవెలబోతోంది. ప్రభుత్వం తీరును ఎండగడుతూ గోదావరి కన్నీటి ఘోష మహాపాదయాత్రను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రారంభించారు. తల్లి గోదావరి పూర్వ వైభవం కోసం పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని గోదావరి నది నుండి ఆయన 180 కిలోమీటర్లు పాదయాత్రలో పాల్గొన్నారు. తెలంగాణ తల్లి విగ్రహానికి కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. గోదావరి ఖని నుండి ఎర్రవెల్లి వరకు 6 రోజుల పాదయాత్రలో నదీ పరివాహక ప్రాంత ప్రజలతో గోదావరి ఘోషను పంచుకోనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ మానస పుత్రిక కాళేశ్వరం ప్రాజెక్టుతో నిండుకుండలా గలగల పారిన గోదావరి ఉత్తర తెలంగాణను సస్యామలం చేసిందన్నారు. మత్స్య సంపద పడవ పందాలతోటి పరవళ్లు తొక్కిన గోదావరిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎడారిలా మార్చిందని చందర్ ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా కాంగ్రెస్ పార్టీ కుట్రలు పన్నిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్య ప్రచారాలు చేసి రేవంత్ సర్కార్ గద్దెనెక్కిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లంపల్లి ప్రాజెక్టును నీళ్లతో నింపి కాళేశ్వరం ద్వారా తెలంగాణకు పూర్వ వైభవం తేవాలని చందర్ డిమాండ్ చేశారు.
అబ్బా ఈ సెల్లన్నా, ఈ సెల్లన్నా నువ్వు.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందు.
అల్లాడిన పొలాలు, అడుగంటిన జలాలు, అల్లాడిన కొల్లు మంటు కోసరిల్లె రైతు గోస చూసినాడు అది గది.
తోని బాధలు తప్పినాయని అనుకున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం కోసం కాళేశ్వరం మీద అబద్ధపు ప్రచారం చేసి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం కాళేశ్వరంని ఎండబెట్టి ఇలా గోదావరిని ఎండబెట్టిర్రు. నిండు కుండలా ఉన్నటువంటి ఈ యొక్క గోదావరిలో పడవల పోటీలు నిర్వహించినాం. ఈ ప్రాంతంలో మత్స్యకారులు ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. ఇవాళ మళ్ళా ఎండిపోయింది ఈ గోదావరి. ఈ పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల బతుకులు కూడా ఎండిపోతున్నాయి. అందుకోసమే ఈ యొక్క నీళ్లు మళ్ళీ కావాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఈ యొక్క నిండు కుండలాగా నీళ్లను ఉంచిండ్రో, మళ్ళీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిండు కుండలాగా ఈ యొక్క ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు నింపాలని డిమాండ్ చేస్తూ గొప్పగా నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విశిష్టతను, గొప్పతనాన్ని వివరిస్తూ గోదావరి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ల పరిస్థితులను వివరిస్తూ గోదావరి కన్నీటి గోస మహాపాదయాత్ర కార్యక్రమం 150-180 కిలోమీటర్ల వరకు సాగుతూ ఉన్నది. ఆనాడు తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాల కోసం కేసీఆర్ గారు పోరాటం చేసి 10 ఏళ్లలోనే అన్నింటిని కూడా పరిష్కారం చేసిండ్రు. మరి ఈ సంవత్సరాల కాలంలోనే మళ్ళీ గోదావరిని ఎండబెట్టినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఈ ఉద్యమ కార్యాచరణ ప్రారంభమైంది. కేసీఆర్ గారు మళ్ళీ ఈ యొక్క నీళ్ల కోసం ఉద్యమాన్ని ప్రారంభం చేయాలని ఈ ప్రాంత రైతులము అందరం కూడా మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళి విన్నపించడం కోసం ఈ యొక్క కార్యాచరణలో ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడికన్నా?
గోదావరి ఎండిపోయినటువంటి గోదావరి నుండి 180 కిలోమీటర్లు కేసీఆర్ గారి ఎర్రబెల్లి స్వగృహం ఇంటి వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది.
ఎన్ని రోజులు?
6 రోజుల పాటు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, కొండాపూర్కు సంబంధించినటువంటి అక్కడి వరకు కూడా వెళ్తాము. ప్రతి ఊర్లో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనాన్ని, ఈ ఎండిపోయిన గోదావరి పరిస్థితులను వివరిస్తూ ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది.